హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు తెలుసా, వానదేవుడికి ఒక లవ్ స్టోరీ ఉంది. అందరి లవ్ స్టోరీస్ తెలుసు, కానీ వానదేవుడి లవ్ స్టోరీ ఏంటి, ప్రేమ కథ ఏంటి, అసలు తెలుసుకోవాలని ఉందా? అయితే చెప్తా వినండి. నాకు అసలు ఈ ప్రేమ కథ ఎలా తెలిసిందంటే, ఒకరోజు వర్షం, మబ్బులు, గాలి బాగా వేస్తుందనమాట. అయితే అమ్మ నేను మంచం మీద బయట కూర్చున్నాం. కూర్చుంటే అప్పుడు అమ్మకి సడన్గా వానదేవుడి ప్రేమ కథ గుర్తొచ్చింది. అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా పొలం పనులకి వెళ్తారు కదా, అక్కడ పొలం పనులు చేస్తూ చిన్నప్పుడు ఇదివరకు బాగా పెద్దోళ్ళు ఇలా కథలు చెప్పేవాళ్ళు అనమాట. ఆ తవ్వకాల్లోనే బయటపడింది. ఇప్పుడు మా అమ్మ నాకు చెప్పింది, నేను మీకు చెప్పబోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఒక ఊర్లో ఏడుగురు అన్నదమ్ముళ్ళు ఉన్నారు. ఏడుగురికి గారాల చెల్లెలు, ముద్దుల చెల్లెలు అక్కమ్మ అనే చెల్లెలుంది. అయితే ఏడుగురు కూడా ఏడు అంతస్తులు కట్టి మేడ పైన, అంటే ఏడో అంతస్తు పైన అక్కమ్మ దేవతని పెట్టేవాళ్ళు అనమాట. అంత గారాబంగా చూసుకునేవాళ్ళంట. కాళ్ళు కూడా కందకుండా, కాలు కిందకి దించకుండా పైన మేడ మీదే పెట్టి ఏం కావాలన్నా సరే అన్నీ ఈ ఏడుగురు అన్నదమ్ముళ్ళే ఆ చెల్లెలికి అన్నీ చూసుకునేవాళ్ళంట. ఏడుగురు అన్నల ముద్దుల చెల్లెలు అక్కమ్మ. అయితే అక్కమ్మ ఒకరోజు తలస్నానం చేసుకుంది. తలస్నానం చేసుకొని ఇంకా జుట్టు ఆరబెట్టుకుందామని ఆరు బయటకైతే వచ్చింది. జుట్టు ఎంత ఉంటుందో తెలుసా? కాలు గోటి వరకు ఉంటుంది. అంత బారుంటుంది, అంత అందగత్తు కూడా. ఎవరైనా చూస్తే అలా పడిపోవాల్సిందే అనమాట, అంత అందంగా ఉంటుంది. అయితే జుట్టు ఆరబెట్టుకుంటుంది. ఈలోపు వర్షం ఓ పడిపోతుందంట. వానదేవుడు వచ్చేసాడంట. అప్పుడు అక్కమ్మ వానదేవుడిని తిడుతూనే ఉందంట. అసలు నేను ఇప్పుడే పోసుకోక పోసుకోక తలంటు పోసుకున్నాను, ఇప్పుడే రావాలా ఏంటి వానదేవుడు? వస్తే సాయంత్రం రావచ్చుగా, లేదా రాత్రిపూట రావచ్చుగా, ఇప్పుడు ఎందుకు వచ్చాడు అని చెప్పి తిడుతుందంట. అప్పుడు ఆ తిట్లు విన్న వానదేవుడు అక్కమ్మ తల్లిని చూడంగానే మైమర్చిపోయాడంట. అబ్బా ఎంత అందంగా ఉంది అని చెప్పి ప్రేమలో పడిపోయాడంట వానదేవుడు. అయితే ఇంకా రాత్రికి త అక్కమ్మ తల్లి తలుపు తడుతున్నాడంట వానదేవుడు వచ్చి. అప్పుడు అక్కమ్మ తల్లి ఎవరు నువ్వు అని అంటే, నువ్వేగా, నేను అప్పుడు పడుతుంటే వర్షం పడుతుంటే వస్తే సాయంత్రం రావచ్చుగా, లేదా రాత్రిపూట రావచ్చుగా అని అన్నావుగా, అందుకే వచ్చాను అని అన్నాడంట. అలా వస్తూ పోతూ ఉండేవాడు. ఇంకా అక్కమ్మ తల్లి కూడా ప్రేమలో పడిపోయిందనమాట వానదేవుడి ప్రేమలో. అప్పుడు అక్కమ్మ తల్లి ఇంటి బయట ఆరు బయట ఒక పెద్దావిడ కూర్చొని ఇలా అంటుంది, ఏ గాలిదో వానదేవుణ్ణి వల్లో వేసేసుకుంది, గదిలో బంధించేసినట్టుంది, వానదేవుడు లేదు, వర్షాలు లేవు, పొలాలు పండక జనాలేమో అల్లడిల్లిపోతున్నారు అని తిడుతుంది. ఆ మాటలు అక్కమ్మ తల్లి వింటుంది. అయ్యో వానదేవుడు ఇక్కడే ఉండిపోవడం వల్ల ప్రజలు చాలా కష్టపడుతున్నారు అని తెలి అని తెలుసుకొని వానదేవుడికి ఎలాగోలా నచ్చ చెప్పి పంపించడానికి సిద్ధం చేసిద్ది. అప్పుడు వానదేవుడైతే వెళ్ళిపోయే ముందు నీకేమైనా కావాలా కోరుకో అని అడుగుతాడు. అప్పుడు అక్కమ్మ తల్లి నాకేం అవసరం లేదు అని అడుగుతుంది. అయినా సరే బతిమలాడు మరి ఏమైనా కావాలా కోరుకో ప్లీజ్ అని అడుగుతాడంట. అప్పుడు అక్కమ్మ తల్లి నాకు రత్నాల ముక్కు పుడక పెట్టుకోవాలనుంది, కోరిక ఉంది అని అంటే సరే తీసుకొస్తానని చెప్పి వానదేవుడైతే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వానదేవుడైతే వర్షాలు పడి ఇంకా బిజీ అయిపోతూ ఉంటాడనమాట. వర్షాలు బాగా పడి పంటలు కూడా బాగా పండి ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఆ టైంలో అప్పుడు వానదేవుడికి గుర్తొచ్చింది, అయ్యో అక్కమ్మ ముక్కు పుడక అడిగింది కదూ, పంపిద్దామని చెప్పి రత్నాల ముక్కు పుడకను తీసుకొచ్చి వేరే అబ్బాయికి ఇస్తాడనమాట. అప్పుడు వానదేవుడికి కొంచెం బిజీ, తర్వాత నేను వస్తాను, ప్రస్తుతానికి ఈ బహుమతి తీసుకువెళ్ళి పలానా ఊర్లో ఇలా ఉంటుంది, ఆ ఊర్లో వెళ్ళి ఆమెకి ఇవ్వు అని చెప్పి వానదేవుడు ఆయనకి చెప్తాడు. ఆ బహుమతి తీసుకున్న అబ్బాయి ఇంటికి వచ్చి స్నానం చేసి వెళ్ళిద్దామని చెప్పి ఇంటికి వచ్చి స్నానం చేయడానికి వెళ్తాడు. బహుమతి ఓ పక్కన పెడతాడు. ఆ అబ్బాయి వాళ్ళ భార్య చూసి ఏమంటది, ఇది ఏంటిది ఈ బహుమతి అని చెప్పి ఓపెన్ చేయంగానే జిగేలుమందంట, మెరుస్తుందంట. అయ్యో ఏంటి ఇంత అందంగా ఉంది, ఇది ఎవరికి తీసుకెళ్తున్నాడు అని చెప్పి ఆ రత్నాల ముక్కు పుడక తీసేసి అందులో ఎండ్రు కప్పలు తేలు పెట్టేసిద్ది. ఈ విషయం తెలియక ఆ అబ్బాయి స్నానం చేసుకొని ఆ గిఫ్ట్ తీసుకొని అక్కమ్మ తల్లి దగ్గరికి స్టార్ట్ అవుతాడు. అక్కమ్మ తల్లి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఇదిగో అమ్మ ఇలా వానదేవుడు పంపించాడు, ఈ బహుమతి నీకెమ్మన్నాడు అని చెప్పి ఇచ్చేస్తాడు. అక్కమ్మ తల్లి సరే స్నానం చేసుకొని వచ్చి ఈ ముక్కు పుడక పెట్టుకుందాం అని చెప్పి తెగ మురిసిపోద్ది అనమాట. ఇంకా స్నానం చేసి వచ్చి బాక్స్ ఓపెన్ చేయంగానే మండ్రకప్పలు తేలు చూసి షాక్ అయింది. చాలా కోపం వచ్చింది అక్కమ్మ తల్లికి. ఏంటి మనిషి ఎందుకు ఇలా చేశాడు, నేను అడిగానా అసలు నాకేమైనా కావాలని, అయినా సరే ఇలా ఎందుకు చేశాడని చెప్పి బాగా కోపం వచ్చేసిద్ది అక్కమ్మ తల్లికి. ఇంకా కొన్ని రోజుల తర్వాత వానదేవుడైతే అక్కమ్మ తల్లి దగ్గరికి వస్తాడు. వచ్చి తలుపు తడతాడు. తడితే అప్పుడు అక్కమ్మ తల్లి అయితే తలుపు తీయదు. అలా చాలాసార్లు వస్తాడు, అయినా తలుపు తీయదు. లాస్ట్కి ఒకసారి తీసిద్ది. తీసి ఏం మాట్లాడదు. ఎందుకు ఇలా ఉన్నావు, ఏంటి నాతో ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు ఈ కోపం అని అడిగితే అప్పుడు అక్కమ్మ తల్లి జరిగిందంతా చెప్పిద్ది. నువ్వు నా నాకెందుకు ఇలా చేసావు, నువ్వు కావాలని చేసావు అని చెప్పి అనగా ఏంటి అక్కమ్మ ఇలా అంటుందని చెప్పి ఎవరికైతే రత్నాలు ముక్కు పుడక ఇస్తాడో ఆయన దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడంగానే వాళ్ళ ఆవిడ ముక్కుకి ముక్కు పుడకను చూస్తాడు. చూడంగానే ఇంకా వాళ్ళ ఆవిడకి బుద్ధి చెప్పి ఆ ముక్కు పుడకనైతే అక్కమ్మ దగ్గరికి అయితే తీసుకొస్తాడు. అయినా సరే అక్కమ్మ తల్లి కోపం అయితే తగ్గదు. అందుకే వానదేవుడు ఎంత బతిమలాడినా అక్కమ్మ తల్లి కోపం అయితే తగ్గదు. ఇంకా వీళ్ళిద్దరూ ఎప్పుడు కలుస్తారో ఇంకా చూడాలి. అందుకే ఉరుము మెరుపు ఒకచోట కలవు అంటారు. ఎందుకంటే ఉరుము వానదేవుడైతే మెరుపు అక్కమ్మ తల్లి. మెరుపుని అంటే అక్కమ్మ తల్లిని తాకడానికి చూస్తాడు కానీ అక్కమ్మ తల్లి ఎక్కడో కిలోమీటర్ దూరంలో మెరిసిద్ది అనమాట. అందుకే వీళ్ళిద్దరూ ఒక చోట ఉండరు.